ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఈ అనుదిన ధ్యాన మాలిక అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని మీకు అందించడానికి ప్రభువు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని తప్పగా మీరు వీక్షించండి. అనుదినం వాక్య ధ్యానాన్ని చేయడానికి దేవుడిచ్చిన మంచి సమయం ఇది. దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఇప్పుడు మనము జకర్యా గ్రంథంలో ఉన్నాము. జకర్యా గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనానికి మనం వచ్చాం. ఇక్కడ చదవబడినటువంటి మాటను ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు నేను తేరి చూడగా నాలుగు కొమ్ములు నాకు కనబడెను. ఇవి ఏమిటని నేను నాతో మాట్లాడుచున్న దూతను అడగ్గా, అతడు ఇవి యూదా వారిని, ఇశ్రాయేలు వారిని, యెరూషలేము వారిని చెదరగొట్టినటువంటి నాలుగు కొమ్ములు. దేవుడిచ్చిన పరిశుద్ధ వాక్యమును మీకు దేవుడు అర్థం చేయించునుగాక. ఈ జకర్యా గ్రంథం ఒకటవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో మరి దేవుని ప్రజలను చెదరగొడుతున్నటువంటి నాలుగు కొమ్ములు, నాలుగు కొమ్ములు. ఈ నాలుగు కొమ్ములు దర్శనాన్ని దేవుడు జకర్యాకు చూపిస్తున్నాడు. ప్రతిరోజు కూడా మీరు ఈ వాక్య ధ్యానాన్ని వినడానికి ప్రయత్నించండి. అనేక విషయాలు మీకు తెలియజేస్తాము. ఈ ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకుని ప్రభు యొక్క పరిచర్యలో సహకరించాలని కోరుతున్నాను. ఈ అనుదిన ధ్యాన మాలికలో ఈరోజు మనం ధ్యానించే వచనం ఇశ్రాయేలు వారిని, యూదా వారిని తరుముచున్నటువంటి నాలుగు కొమ్ములు. ఈ నాలుగు కొమ్ములు నలుగురు రాజులను, రాజ్యాలను చూపిస్తున్నాయి. ఈ నాలుగు కొమ్ములు ఎవరు అని మనం చూస్తే ఇవి ప్రత్యేకంగా ఎవరి మీద గురిపెట్టినవి అంటే అన్ని జనుల మీద కాదు. ఎందుకంటే ఆ తరుముచున్నటువంటి వారు అన్ని జనులు కాబట్టి. కాబట్టి వీరి ప్రత్యేకంగా వీరు ఎవరి మీద పగబట్టి తరుముతున్నారు అని మనం చూస్తే వాళ్ళు దేవుని ప్రజలు అనగా యూదా వారి మీదను ఇజ్రాయేలు వారిను యెరూషలేము పట్టణస్థులను తరమడమే ఈ నాలుగు కొమ్ములు ఉద్దేశం. ఈ నాలుగు కొమ్ములు మనం చూసినట్లయితే మొదటి కొమ్ము బబులోను, రెండవ కొమ్ము మాదియా పారసీక, అలాగే మూడవ కొమ్ము గ్రీసు, నాలుగవ కొమ్ము దేవుని సముఖములో రోము. ఈ నాలుగు కొమ్ములు కూడా దేవుని ప్రజలను చెదరగొడుతున్నాయి చెదరగొడుతున్నాయి. ఈరోజు మనం ఆలోచిస్తే దేవుని ప్రజల్ని చెదరగొట్టగలగ శక్తి ఈ నాలుగు కొమ్ములకి ఉంది. అవి మొత్తం దేవుని ప్రజలను అనగా యూదా వారిని, ఇశ్రాయేలు వారిని. యూదా అనగా స్తుతించడం, యూదా అనగా స్తుతి చేయడం. కాబట్టి స్తుతించే వారిని, ఇశ్రాయేలు అనగా జయించిన వారిని, వీళ్ళందరినీ కూడా చెదరగొట్టేటటువంటి కొమ్ము, చెదరగొట్టేటటువంటి కొమ్ము. ఈ నాలుగు కొమ్ములు మనం చూస్తే మొదటి కొమ్ము బబులోను. ఈ బబులోను అనేటటువంటిది ఒక ఘోరమైన శక్తివంతమైన కార్యం. ఈ బబులోను అనేది ఒక ఘోరమైనటువంటిది, ఒక బలమైనటువంటిది. ఈ బబులోను అనేటటువంటిది దేవుని ప్రజల్ని చెడగొట్టడమే. మీరు ఆలోచించాలి, ఈ బబులోను అనేటటువంటిది ఒక అపవిత్రమైనటువంటి ప్రదేశం. ఇది దయ్యములకు నివాస స్థలం అని కూడా చెప్పవచ్చు. ఇది దేవుని సముఖమున ఇది ఒక ఘోరమైనటువంటిది, ఒక భయంకరమైనటువంటిది. ప్రతి హేయమైన వస్తువులకు కానీ, ప్రతి అపవిత్రమైన పక్షికి కానీ, దయ్యములకు కానీ నివాస స్థలం ఏదన్నా ఉందంటే అది ఈ బబులోనే. ఈ బబులోను ఒక ఘోరమైనటువంటి శక్తి. కాబట్టి ఇది దేవుని ప్రజలను చెదరగొడుతుంది, దేవుని ప్రజలను పాడు చేస్తుంది. ఇప్పుడు సంఘాలు కూడా పాడైపోవటానికి కారణం బబులోనే. బబులోను బహు ఆకర్షణీయమైనటువంటి శక్తి. ఈ భూలోకమందు రెండు సంఘాలు కట్టబడుతూ ఉన్నాయి. ఒకటి బబులోను సంఘము, మరొకటి క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘము, బబులోను సంఘము రెండు కూడా భూలోకమందు కట్టబడుతున్నాయి. ఈ తేడాను చాలామంది గుర్తించలేక అది కూడా దేవునిదే అనుకుంటారు, అది కూడా దేవుని మాటలే చెప్తారు, అక్కడ కూడా దేవుణ్ణి ఉపయోగిస్తారు. కాబట్టి అది ఇది ఒకటి అనుకుని ఎంతోమంది బబులోనికి వెళ్ళిపోతున్న వారిని మనం చూస్తాం. కానీ మన దేవుడైతే బబులోను నుంచి బయటకు తీసుకొచ్చి భక్తులను ఆశీర్వదించారు. మొట్టమొదటిగా అబ్రహామును చూస్తే ఆయన విడిపించినటువంటి దేవుడు ఎక్కడి నుంచి విడిపించాడంటే బబులోను నుంచి విడిపించాడు, బబులోను నుంచి విడిపించాడు. ఎందుకంటే బబులోన్లో ఉంటే ఆశీర్వాదం ఉండదు, బబులోన్లో ఉంటే నెమ్మది ఉండదు, బబులోన్లో ఉంటే సమాధానం ఉండదు. ఎందుకంటే బబులోన్ అనేటటువంటిది ఒక భయంకరమైనటువంటి శక్తి, భయంకరమైన ప్రాంతం. అది దయ్యములకు ఉనికి పట్టు అని ప్రకటన పద్దెనిమిదో అధ్యాయం చెప్తుంది. కాబట్టి బబులోను అనేటటువంటి ఒక బలమైన శక్తి దేవుని ప్రజల్ని చెదరగొడుతుంది. అందుకే ప్రకటన గ్రంథం చెప్తుంది, దాని తెగుల్లో మీరు ఏది కూడా అంటించుకోకూడదు అనుకుంటే మీరు ఆ బబులోను నుంచి బయటకు వచ్చేయండి అంటుంది. ఈరోజు చాలామంది బబులోను నుంచి బయటకు రావడానికి ఇష్టపడరు, బబులోన్లోనే ఉంటారు. ఎందుకంటే బబులోను ఆకర్షణీయమైనటువంటిది, సమృద్ధితో కూడినటువంటిది. అక్కడ ఈ లోక సంబంధమైనవి అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి దాన్ని విడిచిపెట్టలేరు. బబులోన్లో చాలా సమృద్ధి ఉందంటానికి ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం పదకొండు వచనం నుండి మీరు చదివితే ఎన్ని వస్తువులు అక్కడ దొరుకుతున్నాయో, మంచి సమృద్ధిగా ఉంటుంది. దయ్యాలు కూడా దొరుకుతాయి అక్కడ. దయ్యములకు నివాస స్థలం అది. అపవిత్రమైన ప్రతి కార్యానికి, అపవిత్రమైన ప్రతి పక్షికి అది ఉనికి పట్టుగా ఉంది. కాబట్టి మీరు బబులోనును ప్రేమిస్తున్నారు, దేవుని సంఘాన్ని ప్రేమిస్తున్నారు మీకు తెలియాలి. ఎందుకంటే బబులోను అనేటువంటిది పరలోకం చేర్చేది కాదు, దేవుని నుండి చెదరగొట్టేది, దేవుని నుంచి పాడు చేసేది. కాబట్టి ఈ పాట వింటున్న మీరు జాగ్రత్తగా ప్రతిదినం ఈ వాక్యాన్ని వింటూ వస్తే అనేక సంగతులు మీకు తెలియచేస్తాం. ఎందుకంటే భూలోకమందు బబులోను కట్టబడుతుంది, అలాగే దేవుని యొక్క సంఘము కట్టబడుతుంది. దేవుని సంఘానికి అధినేత క్రీస్తు. ఎందుకంటే సంఘమునకు శిరస్సు క్రీస్తు లేక పురుషుడు. కానీ బబులోను సంఘపు అధినేత స్త్రీ. అది బబులోను స్త్రీ, అది భయంకరమైన జంతువు పైన కూర్చున్నట్టు ప్రకటన పదిహేడు అధ్యాయంలో మనం చూస్తాం. అది మొత్తం భూరాజులందరినీ ఆక్రమించింది. గొప్ప గొప్ప రాజులు దాని చేతి క్రింద ఉన్నారు. గొప్ప గొప్ప రాజులనే పడగొట్టింది. అది చిన్నది కాదు, సామాన్యమైనది కాదు. అది దయ్యములకు నివాస స్థలమని, అది భయంకరమైనటువంటి ఒక మృగం పైన కూర్చున్నట్టు మనం చూస్తాం. అది భూరాజులందరినీ కూడా పడగొట్టేస్తూ ఉంది. నేటి సంఘాలు దీనికే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు, దీనివైపే పరిగెత్తుతున్నారు. దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు అనిపిస్తుంది ఎక్కువగా బబులోనే కట్టబడుతుందేమో, దేవుని సంఘం కట్టబట్టలేదేమో అనిపిస్తుంది. వాస్తవం కూడా అలాగే ఉంది. ఈరోజు దేవుని సంఘ సభ్యులు తక్కువ, బబులోను సంఘపు సభ్యులు ఎక్కువ. ఎందుకంటే ఆ మాట చెప్పాను, క్రీస్తు పోలికలు నడిచే వాళ్ళు తక్కువ, క్రీస్తు సారూప్యము ఏర్పరచుకున్న వాళ్ళు తక్కువ. బబులోను సారూప్యం, బబులోను యొక్క స్త్రీ యొక్క రూపం ఎక్కువగా కనిపిస్తుంది క్రైస్తవుల్లో. బబులోను స్త్రీ యొక్క రూపాన్ని మనం చూడాలంటే ప్రకటన పదిహేడో అధ్యాయం చదవాలి. అలాగే క్రీస్తు యొక్క రూపాన్ని చూడాలంటే యెషయా యాభై మూడు చదవాలి. ఈ రెండు చదివితే ఎవరు దేవుని సంఘస్థులో ఎవరి బబులోను సంఘస్థులో తెలిసిపోతుంది. కాబట్టి పాట వింటున్న మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ముందు ముందు అనేక విషయాలు ఈ పాఠం ద్వారా మీకు వివరిస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఈ రోజు వింటున్న మీరు ఈ మాటలు అర్థం చేసుకోండి. ఇక్కడ కట్టబడుతున్న రెండు సంఘాల గురించి మనం ఆలోచిద్దాం. మనం ఏ సంఘ సభ్యులు కూడా సరిచేసుకుని నిజమైన దేవుని సంఘంలో సభ్యత్వాన్ని సంపాదించుకుందాం.
ఆనాడు నిజమైన సంఘానికి సభ్యత్వం సంపాదించుకోవడానికి వారి ఇండ్లను భూములు అమ్మి ఆ సభ్యత్వాన్ని సంపాదించుకున్నారు. ఈరోజు దేవుని సంఘం అంటే చాలామందికి తెలియటం లేదు. వాళ్ళు అనుకుంటున్నారు బబులోను ఆరాధనే దేవుడిదని. ఎప్పటికీ కాదు గనుక మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఇశ్రాయేలు వారిని యూదా వారిని తరుముచున్న ఈ నాలుగు కొమ్ముల గురించి అనేక విషయాలు వచ్చే పాఠంలో తెలియజేస్తాను. తప్పకుండా ఈ అనుదిన ధ్యానమాలికను ప్రతిరోజు మీరు విని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేనటువంటి వారికి దీన్ని షేర్ చేసి ప్రభువు పేరట మీరు పరిచర్యలో సహకరించండి. ప్రభువు మిమ్మలను బలపరచునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీకు అందరికీ తోడు ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. తప్పకుండా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మరి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. అనేక సంగతుల ద్వారా మీతో మాట్లాడటానికి మేము ఇష్టపడుతున్నాం. ప్రభు కృప మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.